ఏ ప్రభు హరి రామ్ కృష్ణ.
ఏదో తేడాగా ఉంది.
ఏ ప్రభు హరి రామ్ కృష్ణ రాధం.
ఇదేందయ్యా ఇది? ఇది నేను ఎప్పుడు చూడలే.
మీకు చంద్రబాబు గారు పిచ్చి పట్టిందేమో అని నాకు అనుమానంగా ఉంది. ఒకసారి అద్దం పంపిస్తున్నాను మీకు.
ఇది రియలైజేషన్. ఎస్.
భగవంతుడా, చివరికి పిచ్చోని కూడా చేసావంటయ్యా.
భయం వేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి మెంటల్ స్టేట్ గురించి. అయినా
ఇక్కడ నాకు తెలుగుదేశం వాళ్ళతో ఏ ప్రాబ్లం లేదు.
చివరి మాట
అమ్మాయి ఏం ఫీల్ ఉండదు మామయ్య.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఓకే ఊరుకోవే, ఊరుకో, నేనున్నాను కదా.
అయ్యో
రెండు వేల ఇరవై నాలుగులో
చెప్పేస్తున్నాడు రా, చెప్తాడన్నా, చెప్పు చెప్పు చెప్పు.
జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు.
నీకున్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు రే.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వస్తారు.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
పవన్ కళ్యాణ్ గెలిచిన తర్వాత బాబు తాత నా భర్త రిచ్చా తప్పిన డబ్బులు ఎట్టి ఊరందరికి పార్టీ ఇచ్చేస్తాను.
విన్నా, అంతా విన్నా. నువ్వేమన్నావో నేను విన్నా, మన పెద్దలు విన్నా.
పార్టీ మళ్ళీ అలాగెలా కాదు, పార్టీ ఇచ్చేస్తాను.
మండుతున్నట్టుంది.
ఏ ప్రభు హరి రామ్ కృష్ణ రాధం జగన్మోహన్ రెడ్డి.
మహా దుర్మార్గులు అందరూ కలిసి మిమ్మల్ని ఈ స్థితికి తీసుకు
ఏ ప్రభు హరి రామ్ కృష్ణ రాధం జగన్మోహన్ రెడ్డి. ఏ ప్రభు హరి రామ్ కృష్ణ రాధం జగన్మోహన్ రెడ్డి.
ఏ ప్రాబ్లం లేదు.
ఆ మాట నువ్వు చెప్పకూడదు.
గుండాలరా.
నగిరిలో కేజే కుమార్ వాళ్ళు ఎయిర్పోర్ట్ ఏమో జగన్ గారిని కలుస్తారు,
మెంటల్ మెంటల్ తిక్క తిక్కగా మాట్లాడుకు,
ఆశీర్వాదాలు తీసుకుంటారు. ఇక్కడేమో తెలుగుదేశం పార్టీకి ఓటేయండి అని ఇక్కడ అన్ని ఇండ్లకి ఈ రోజు కూడా అన్ని బూతుల దగ్గరకు వచ్చి సైకిల్ కోటేయండి అని చెప్తున్నారు.
ఏం మెసేజ్ ఇస్తున్నట్టు.
ఆడి ఎక్స్ప్రెషన్ చూసి మోసపోకండి, ఆడి ఫుల్ గా ప్రిపేర్ అయ్యాక యాక్టింగ్ లోకి దిగు.
టీడీపీ నాయకులు కూడా ఎక్కడ లేరు, ఆయన తిరుగుతున్నాడు, ఆయన చెంచాలంతా లోపల ఏజెంట్లుగా ఉండి
ఆడదాని విన నువ్వు
గొడవలు సృష్టించాలని చూస్తున్నారు. చాలా
నీకు దండం పెడతాని, నువ్వు ఎంత తక్కువ పాసిబుల్ అంతనే మాట్లాడ.
దురదృష్టకరం, రాష్ట్ర పోస్టులు ఇచ్చి కూడా వీళ్ళింత నీచానికి దిగజారిపోయి.
వినటానికి విల్లింగ్ గా ఉంటే శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి ఇంత చెప్పాడు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
బాబు నీకు నమస్కారం, ఇష్టం వచ్చినట్టు చేసుకో.
చెప్పకూడదు మీరు ఎమ్మెల్యేనని. చెప్పకూడదు మీరు ఎమ్మెల్యేనని.
నమస్తే నమస్తే నమస్కారం.
ఇదయ్యా మీ అసలు రూపం.
నమస్కారం మర్చిపోకండి అమ్మా అని చెప్తున్నారు ఎమ్మెల్యే అయితే.